అతను ప్రధానోపాధ్యాయుడు. అయితే పదవీ విరమణ తర్వాత తహసీల్దార్, రిజిస్ట్రార్, సివిల్ అసిస్టెంట్ సర్జన్, పంచాయతీ సెక్రటరీ ఇలా ఒక్కటేమిటి ఎన్నో విధులు నిర్వర్తిస్తున్నాడు. అదెలా సాధ్యమనుకుంటున్నారా? నిజం చెబితే విన్నారంటే ఎంతకి తెగించావురా అని బ్రహ్మానందంలా నోరెళ్లబెడతారు. విద్యార్థులకు బుద్ధి నేర్పిన గురువే అక్రమ దందాకు తెరలేపాడు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో నకిలీ స్టాంపులిస్తూ ఫోర్జరీలకు కేరాఫ్గా మారిన ఓ ఉపాధ్యాయుడి గుట్టును పోలీసులు రట్టు చేశారు.
నకిలీ షూరిటీ సర్టిఫికెట్తో రిమాండ్ ఖైదీని బెయిల్పై తీసుకొచ్చిన ఘటన ఈ మధ్య రాజన్న సిరిసిల్ల జిల్లాలో కలకలం రేపింది. ఈ అంశంపై జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ దృష్టి సారించి తీగలాగడంతో డొంకంతా కదిలింది. సిరిసిల్ల గాంధీనగర్కు చెందిన సిరిపురం చంద్రమౌళి ఓ విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు. ఇప్పుడు నకిలీ స్టాంపులతో వ్యవస్థలనే కళ్లుగప్పుతున్న కేటుగాడు. పుట్టుక, చావు, స్కూళ్లలో ఇచ్చే స్టడీ కండక్ట్ సర్టిఫికెట్స్, వివిధ ప్రభుత్వ పథకాలకు అవసరమైన ధృవీకరణ పత్రాలేవైనా సృష్టించడంలో సిద్ధహస్తుడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఫోర్జరీలకు కేరాఫ్ అడ్రస్. రిటైర్మెంట్ తర్వాత చంద్రమౌళి అక్రమ దందాకు తెరలేపి తన ఉపాధ్యాయ జీవితంలో సంపాదించిన దానికంటే ఎక్కువగా కమాయిస్తున్నాడు. నిందితుడిపై కేసు నమోదు చేసిన పోలీసులు అతనికి సహకరించిన వారిపైన దృష్టి సారించారు.
స్టార్ట్ అయిన మొదటైన ఇది ప్రొసీజర్ మనకి ఎట్లా తెలిసిందో, ఒక అడ్వకేట్ విష్ణు ఇతను ఒక వాల్యుయేషన్ సర్టిఫికేట్ ఇతని నుండి తీసుకున్నారు. దానికి మన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా దొరికినాయి. ఆ షూరిటీ కూడా, ఫేక్ షూరిటీ కూడా తెలిసింది. ఆ తెలిసిన తర్వాత మొత్తం మనం రివర్స్ గా పోతే ఈ మొత్తం ఫ్రాడ్ మనకి ముందు వచ్చింది. ఇప్పుడు జిల్లాలో ఇతను కొన్ని స్టాంప్స్ క్రియేట్ చేసి ఇప్పుడు ఎంఆర్ఓ బోయిన్పల్లి పేరుతో, గ్రామ పంచాయత్ సెక్రటరీ పేరుతో, ఇది కాకుండా సివిల్ అసిస్టెంట్ సర్జన్ పేరుతో, ఇది కాకుండా ఇంకా కూడా కొంతమంది విఐపి పేరుతో ఇతను కొన్ని స్టాంప్స్ క్రియేట్ చేసి వాల్యుయేషన్ సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. ఆ వాల్యుయేషన్ సర్టిఫికేట్ హౌసింగ్ ఉండొచ్చు, కొన్ని కళ్యాణ లక్ష్మి డాక్యుమెంట్స్ ఇతని దగ్గర దొరికినాయి, కొన్ని గ్రామ పంచాయత్ సంబంధించి కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ ఇతని దగ్గర దొరికినాయి. ఇది కాకుండా ఇతను సర్టిఫికేట్స్ కూడా ఇప్పిస్తున్నారు.
నకిలీ స్టాంపుల దందాలో చంద్రమౌళికి ప్రకాష్, శివాజీ, రాకేష్ మరో ముగ్గురు సహకరిస్తున్నట్లు పోలీసులు తేల్చారు. చందుర్తి మండలం అనంతపల్లికి చెందిన మాజీ ఉప సర్పంచ్ ఒకతను చంద్రమౌళి నుంచి నకిలీ ఫ్యామిలీ సర్టిఫికెట్తో లబ్ధి పొందినట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో తేల్చారు. చంద్రమౌళి సహా నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ వెల్లడించారు. శీలం రాజేష్ అనే మరో నిందితుడు పరారీలో ఉన్నాడు. వీరి నుంచి నకిలీ స్టాంపులు, ధృవీకరణ పత్రాలు, ఇతరత్రా సామాగ్రి స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు.
ఇతను ఎక్కడ ఎట్లా చేస్తున్నారు అంటే, ఇతను ఒక ఏ టు ప్రకాష్ నుండి ఇతను స్టాంప్ మషీన్ అంటే అతను ఏ ప్రకాష్ దగ్గర స్టాంప్ మషీన్ ఉంది, అతను విదౌట్ లైసెన్స్ స్టాంప్స్ ప్రిపేర్ చేస్తున్నారు. స్టాంప్స్ ప్రిపేర్ చేసి ఇతనికి ఇస్తున్నారు. ఇప్పుడు ఏ టూ నుండి మనకి stamp paper and stamps, blank stamps దొరికినాయి. అండ్ ఏ వన్ దగ్గర మనకి చాలా స్టాంప్స్ కూడా ప్రిపేర్డ్ అయిన స్టాంప్స్ కూడా దొరికినాయి. ఇప్పుడు ఇది ఏ త్రీ రోల్ శివాజీ అంటే ఒక నోటరీ ఉన్నారు. ఇతను ఇతను కూడా ఎఫిడవిట్ ఇస్తున్నారు. ఇతను కూడా బాధ్యత ఉంటది, మొత్తం వెరిఫై చేయాలి. ఇతను కూడా వెరిఫై చేయకుండా మొత్తం అక్కడ సంతకం చేస్తున్నారు, నోటరీ నోటిఫైడ్ చేస్తున్నారు. అది కూడా ఇతను ఒక పాత్ర ఉంటది దీనిలో. సో జనాలతో కూడా ఇట్లా ఒక్కసారి మీరు తప్పు పని చేస్తే ఇది ఎప్పుడు బయట రాదు, అట్లా ఉండదు, ఎప్పుడైనా బయట వస్తది. సో దయచేసి మీరు అందరు రూల్స్ అండ్ లాస్ ఫాలో చేయాలి. ఎవరైనా మీకు ఫేక్ సర్టిఫికేట్ ఇప్పిస్తారు, కొంత డబ్బులు తీసుకొని మళ్ళీ మీకు ఫేక్ లెటర్స్ ఇప్పిస్తాను, అది మొత్తం రాంగ్ ఉంటది. మీరు అది ఫాలో చేస్తే మళ్ళీ మీ పైన కూడా కేసు నమోదవుతుంది.
విద్యార్థులను చైతన్యవంతం చేసే వృత్తిలో ఇన్నాళ్లు కొనసాగి ఇప్పుడు సమాజాన్నే తప్పుదోవ పట్టించే నేరాలకు పాల్పడిన హెడ్మాస్టర్ కథ సంచలనం రేపేదే. అయితే డబ్బులు తీసుకుని దొంగ సర్టిఫికెట్లు ఇచ్చే వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.